కార్తీక్ వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ రక్తంతో ఉన్న కత్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం ఇప్పటిదాకా మనకి ఎలాంటి ప్రూఫ్స్ దొరకలేదు, కానీ దీని ద్వారా మనం ఏదో ఒకటి తెలుసుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎలాగైనా సరే ఎవరు పొడిచారో ఈ కత్తి మీద ఎవరు ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం మీకు ఈ కత్తితో పొడిచిన వాళ్ళు ఎవరో కాస్తైనా గుర్తుందా, ఈ కత్తితోనే పొడిచారా అని చెప్పేసి అయితే దీపను అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం నాకు ఏమీ గుర్తులేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం పర్వాలేదు, ఇగో ఈ బ్లడ్తో మీ బ్లడ్ కూడా మ్యాచ్ అయ్యి ఉంటే అది మీకు పొడిచిన కత్తే అవుతుంది, లేదంటే ఆ ఫింగర్ ప్రింట్స్ ఎవరు అని గుర్తుపట్టి మరి వాళ్ళు ఎవరో తెలుసుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం మీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే పోలీస్ ఆఫీసర్ని పక్కకు తీసుకొని వచ్చి నాకు ఇద్దరి మీద అనుమానంగా ఉంది, ఒకటి ఎవరు అంటే జ్యోత్స్న, రెండు ఇంకెవరంటే గౌతమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ అయితే దీప వింటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ని చూసి కార్తీక్ మాత్రం మూడవ వ్యక్తి కూడా ఉన్నారు, ఆ మూడవ వ్యక్తి ఎవరో కానీ అతనే ముసుగు వేసుకొని మరీ దీప దగ్గరకు పడవడానికి వచ్చాడు. అతను కూడా ఎవరో తెలుసుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళ అంతు చూసేంత వరకు నేను వదిలిపెట్టను, వాళ్ళ ముందు ఎవరో తెలుసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే సరే నేను తెలుసుకుంటాను, ఇదిగో ఈ ప్రూఫ్ ఒకటి దొరికింది కదా, దీని ద్వారా మనం ఏదో ఒకటి చెయ్యవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం నేను చూసుకుంటాను కదా కార్తీక్, నువ్వు ఇంకా కాస్త నెమ్మదవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.